వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోవటానికి ఇంకొక కారణం ఏంటంటే కార్యకర్తలను పట్టించుకోలేదు అనే అపనింద పార్టీ పైన చాలా ఉంది. ఉదాహరణకి ఎమ్మెల్యే అభ్యర్థిగా పనిచేసినటువంటి వ్యక్తులు, ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తులు తమ వర్గానికే చేసుకున్నారు, పూర్తి స్థాయిలో ఇంకొక వర్గానికి చేయలేకపోయారు, వర్గ రాజకీయాలు ప్రోత్సహించారు. దీంతో ఇంకొక సైడ్ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాయలిస్టులు కూడా బాధపడ్డారు అని చెప్పి కొంత అయితే ప్రచారం అయితే ఉంది. సొంత పార్టీ కార్యకర్తలు కొట్టించారు, సొంత పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టారు, కేసులు పెట్టించారని చెప్పి ఇంకో పక్క వాదన ఉంది. ఇలా స్టేట్ వైజ్ చాలా సందర్భాల్లో జరిగింది, చాలా చాలా కేసెస్లో జరిగింది. ఒక ఎమ్మెల్యేకి ఎవరో మన పార్టీ తరపున వ్యక్తే సార్ మీరు ఎమ్మెల్యే గారు పట్టించుకోవట్లేదు సోషల్ మీడియా పోస్టులు పెడితేనే వాళ్ళ మీద కేసులు పెట్టించే అంత ఇబ్బందికర వాతావరణం మనం వెళ్ళాం. బహుశా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి దాకా జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళలేదు. వాస్తవం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళలేదు. ఎలా ఈ మాట అంటున్నానంటే, మూడు రోజుల క్రితం కదిరికి చెందినటువంటి సోషల్ మీడియా కో కన్వీనర్ అటు ఉంది అతను, మెగా అంజద్ అని ఆ వ్యక్తి పైన సొంత పార్టీ మాజీ ఎమ్మెల్యే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పనిచేసినటువంటి పివి సిద్ధారెడ్డి గారు వాళ్ళ అనుచరులు మన పార్టీ సొంత వ్యక్తి పైన దాడి చేశారు. అది కూడా రోడ్డు మీద పడేసి పడేసి కొట్టారు. ఆ వ్యక్తి ఏమన్నాడు, సార్ మీరు మా పార్టీ మన పార్టీ పనిచేయలేదు, మీరు మీరు మాకు వ్యతిరేకంగా చేశారని ఇట్లా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోవడం, ఇట్లా రకరకాల ఇష్యూస్ అనేది జరగటం. వెంటనే ఇది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి దాకా వెళ్తాం. రోడ్డు మేము పడేసి పడేసి కొట్టిన వీడియోలన్నీ వైరల్ అయినాయి కదా, జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళటం. వెళ్ళంగానే వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన విచారణ చేయించాడు. టూ డేస్లోనే ఏం జరిగింది చూడండి ఐదని. ఆయన పూర్తి స్థాయిలో వచ్చిన రిపోర్ట్ ఏంటంటే, ఆ పివి సిద్ధారెడ్డి గారు అక్కడ ఉన్న ఎవరో అక్బాలో ఎవరో నించున్నారు, అక్బాల్ అనుకుంటే సరే, అక్బాలో ఇక్బాలో ఎవరో ఒక ఆయన నించున్నాడు ఈసారి, బిఎస్ ఇక్బాల్ అనుకుంటా I think, నాకు ఐడియా లేదు పేరు. ఆయనకి ఇచ్చే టికెట్ ఆయన నించుంటే ఈయన ఈయన వర్గం అది సపోర్ట్ చేయాలి పార్టీకి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన వ్యతిరేకం అయితే చేశాడు పివి సిద్ధారెడ్డి గారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో సమాచారం వచ్చింది. ఇప్పుడు ఇంకోటి ఆయన తీవ్రంగా ఆగ్రహం చెందినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ సొంత పార్టీ కార్యకర్తలనే కొట్టిస్తారా, సొంత పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడతారా అని చెప్పి ఆయన తీవ్రంగా దీని మీద అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. ఇదేం పరిస్థితి, ఇట్లా సొంత పార్టీ కార్యకర్తలు ఎవరైనా ఏదైనా చేస్తారా అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ముందు జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఇవన్నీ వెళ్ళాల, కార్యకర్తల విషయం ఏది కూడా జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళాల. ఎమ్మెల్యేలను నమ్మాడు, ఎమ్మెల్యేలకు వదిలేశాడు, పార్టీని వాళ్ళే కాపాడతారు, మనం చేయాల్సిన పని మనం చేద్దాం, వాళ్ళు గెలిపించారు, వాళ్ళకి ఉంటుంది కదా, ఆయనలా ఆయన అనుకుంటాడు కదా, నాలాగే అందరూ కూడా సౌమ్యంగా ఉంటారు, నాలాగే అందరూ వంచించే గుణం ఉండదు, నాలాగే అందరూ ప్రేమగా చూసుకునే వాళ్ళు ఉంటారు.
నన్ను విమర్శించినట్టే నేనేమన్నా చేస్తున్నానా, అందరూ అట్లాగే తీసుకుంటారులే ఏముందిలే ఐదు అనుకుని ఉంటాడు. కానీ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ అనేది పూర్తి స్థాయిలో చాలా వరకు ఆయన దాకా వెళ్ళనీలే. అతిపెద్ద మేజర్ మిస్టేక్ మరి తీసుకెళ్లే వాళ్ళు చేశారో లేకపోతే ఏం జరిగిందో మనకైతే తెలియదు, వెళ్ళనివ్వలేదు. ఈ ఇష్యూతో అర్థమైంది, ఆయన దగ్గరికి వెళ్ళి ఉంటే ఖచ్చితంగా రియాక్షన్ రియాక్ట్ అనేది అయ్యేవాడు. ఇప్పుడు కార్యకర్త మీద సొంత పార్టీ మాజీ ఎమ్మెల్యే అనుచరులు మాజీ ఎమ్మెల్యే దాడి చేపించిన విషయం ఒక్కసారిగా వైరల్ అవడంతో వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీని సస్పెండ్ చేశారు. ఇందాకే వచ్చింది ఆ పివి సిద్ధారెడ్డి గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ మన పార్టీ వ్యతిరేకం చేశారు. పైగా కార్యకర్త మీద దాడి చేసిన విషయమై వెంటనే ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కార్యకర్తల ఫేవర్గానే ఉంటాడు. అత ఆయన దాకా వెళ్ళాలి, ఆ వెళ్ళే తీసుకెళ్లే విధానంలో లోపాలు జరుగుండొచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మారిందైతే లేదు. ఎవరైనా ఇంకోలా ఇంకోలా తీసుకుని మనం ఏం చేయలేము వాళ్ళని.